నమస్తే, ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. పక్కన ఉన్న గంట గుర్తు నొక్కేసండి. కింద వాక్యాలు మాత్రం మర్చిపోకుండా పెట్టండి. అంతా తనవారలే ద్రవ్యము ఉంటే అంతా తనవారలే, చింతకాసులు లేని సమయము చెరనెవ్వరు ఎంత విలచినా, రామా రక్షించుమా జగదభి రామా రామా రక్షించుమా. ఎంత చక్కటి గాయ గేయమండి, ఎంత చక్కటి పాట, ఎంత చక్కటి కీర్తన. ఇది ఎవరైనా పాడవచ్చు. కొంచెం సోదరులు ఆలోచించాలి. ధర్మాన్ని దూషించే వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పాట ఎవరికి సొంతం కాదు. రామా రక్షించుమా నువ్వైనా వాడచ్చు, నేనైనా వాడచ్చు. పాడగలిగే నోరు ఉండి నోరు ఉండి ఎవరైనా పాడుకోవచ్చు, ఎవరైనా భజించవచ్చు. వేదాలు కూడా అందరు చదవచ్చు. ఒకప్పుడు చదివిరో లేదో నాకు తెలియదు, ఇప్పుడు చదవచ్చు. యూట్యూబ్లో దొరుకుతున్నాయి, బుక్కులు దొరుకుతున్నాయి. ఎవరికి సొంతం కాదు ప్రతిభ. ప్రతిభ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, ఎవరి పాట వాళ్ళు, ఎవరి శక్తి, దమ్మున్నోడు దమ్మునంత ప్రతిభ నిరూపించుకోవచ్చు. ఒకప్పుడు అనేక పరిస్థితులు ఉన్నాయి, నేను కాదంటలేను. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, సామాజిక వేదికలు వచ్చినాయి. మరి అయిపోతుంది సమయం కూడా చాలా, నా సమయం కూడా ఎక్కువ సమయం తీసుకోవడం జరుగుతుంది. చాలామంది మిత్రులు ఏమో వీడియో ఎక్కువ అవుతుంది అంటారు, వాళ్ళ గొప్పతనం ఏమో ఎక్కువ చెప్పాలి. మధ్య మధ్యలో ఇలాంటి సంభాషణలు కూడా ఉండాలి. ఏదో కట్టే కొట్టే తిట్టే ఆమె ఆ పని చేసింది, ఈయన ఈ పని చేసిండు, చెట్లు నాటిండు, మొక్కలు నాటిండు అంటే కుదరదండి. మహానుభావులను కీర్తించాలి, పొగడాలి. మరి తప్పదు, వీడియో కొంచెం రిస్క్ ఉంటుంది, చూడండి ప్లీజ్, దయచేసి. రెండు నిమిషాల వీడియో చేయలేను, విజ్ఞప్తి చేసుకుంటున్నా. కావలి పాపయ్య, చెప్పుల జంగే, బండి చెన్నై, మాదిగ చెన్నమ్మ వరకు వచ్చాం మనం. ఇప్పుడు ఐదో వ్యక్తి, ఐదో వ్యక్తిని తీసుకోబోతున్నాం ఇప్పుడు మనం. గతంలో పలుమార్లు నేను చెప్పడం జరిగింది, గతంలో పలుమార్లు చెప్పడం జరిగింది, మళ్ళీ కూడా చెప్తూ ఉన్నాను. మరి మాదిగ వంశంలో పుట్టి అనేక వివక్షలకు నిలయమైన కులం నేను ఒప్పుకుంటాను, కాదని అనట్లేదు. డబ్బు ఎవరు తన ఎక్కుంటే వాడే గొప్పోడు, డబ్బు తక్కువ ప్రతి ఒక్కరు చులకన చూస్తారు. బడుగు బలహీన వర్గంలో పుట్టి మరి నేడు ఈ సమాజంలో తర్వాత గతంలో ఏం జరిగిందో నాకు కూడా తెలియదు, తెలిసినా దాని గతాన్ని వదిలేద్దాం. గతాన్ని వదిలేసి మనోగతాన్ని రాబోయే కాలాన్ని ముందుకు తీసుకుందాం. మరి అరుంధతి వంశంలో పుట్టి, నేను అదే అంటున్నా, కులంలో పుట్టేవని ముఖ్యం కాదు, మంచి పని చేసి ఆ చుక్కల్లో తారలాగా అరుంధతి ఎలా నిలిచిపోయిందో మరి అలా మనం కూడా మన ఊరు మన ఊర్లో ఒకరిగా మనమంటూ పది మంది గుర్తించేలా పేరు సంపాదించుకుంటే అంతే చాలు.
మరి గురుదేవా నీ దివ్య చరణాయుగముల సేవ దొరికే జన్మకు చాలు చాలు చాలు. మరి గురువును ఎవరైనా ఆశ్రయించవచ్చండి. మరి మాదిగ సోదరుడు, నాకు సోదర సమానమైనటువంటి వాడు, ఆపదలో నేనున్నానంటూ ఆదుకునేవాడు, తనకున్న దాంట్లో తృప్తి పడుతూ శక్తికి మించి చేయూతను అందించే శక్తి ఉన్నవాడు చేయూతను అందించ అందించకపోయినా, చేయూతను అందించే శక్తి లేకపోయినా మానవత హృదయంతో ఆ దేవుడిచ్చిన దాంట్లో కాస్త సమాజాన్ని కూడా వేచించాలనే గొప్ప సంకల్పంతో మరి మీ అందరికీ తెలుసు, ప్రత్యక్షంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ముందుకు దూసుకొస్తున్న యువకుడు బాజాల్ర భీమయ్య, బాజాల్ర భీమమ్మ పుత్రరత్నం, ఏకైక సంతానం బాజాల్ర శేఖర్ గారు. మరి అనేక సార్లు అయ్యప్ప దీక్ష తీసుకొని అనేక మార్లు ఒక దాదాపు పద్నాలుగు పైనే పైచిలికే అయ్యప్ప దీక్ష స్వీకరించి అనేక అసమానతలను ఎదుర్కొని ఒక దళిత సోదరుడు, ఒక మాదిగ సోదరుడు అయ్యప్ప దీక్ష అంటే కొంచెము కఠోరమైన కృషే. ఎందుకంటే నేటికి సమాజంలో ఎంతో దుర్మార్గులు ఉన్నారు. ఎన్ని దీక్షలు తీసుకున్నప్పటికీ, ఎంత చేసినప్పటికీ ఇప్పటికీ కొంచెం వివక్ష చూపించే వాళ్ళు ఉన్నారు, నేను ఒప్పుకుంటాను. మరి అలాంటి దీక్ష తీసుకొని మరి నేడు మనం చేసే పనిలో మానవత్వం మంచి ఉంటే తప్పకుండా ప్రతి ఒక్కరు గుర్తిస్తాడనేది ఇదే ఉదాహరణ. అయ్యప్ప దీక్ష తీసుకొని మరి ఎంతోమందికి గురుస్థానాన్ని స్వీకరించి మరి ఒక అయ్యప్ప దీక్షలో గురువు స్థానము, ఒక శివ దీక్షలో గురుస్థానం అంటే అది మామూలు విషయం కాదు. అనేక ఇబ్బందులు ఉంటాయి. మరి రకరకాల వ్యక్తులను మరి మనం ఎదుర్కోవాల్సి వస్తుంది, రకరకాల కామెంట్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఈరోజు బాజార్ల శేఖర్ను ఒక మాదిగ సోడని కాకుండా మరి ధర్మం విషయంలో అతన్ని ఒక ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టి వారి చేత మరి అనేక దీక్షలను విరమింపజేసుకుంటున్నారు. అనేక దీక్షలను వారి ఆధ్వర్యంలో తీసుకుంటున్నారు. మీరు ప్రత్యక్షంగా రాంపూర్ వెంకటేశ్వర స్వామి గుడి కాడ అన్ని కులాల వాళ్ళు మరి బాజార్ల శేఖర్ గురువు గారు చెప్పినట్టుగానే నడుచుకుంటారు.
అతను ఏది చెప్తే అదే చేస్తారు. అది మామూలు విషయం కాదు. మరి అందరి హృదయంలో స్థానం సంపాదించుకున్న వ్యక్తి మరింత ముందుకు వెళ్ళి దేశం కోసం, ధర్మం కోసం కృషి చేస్తూ ఈ ధర్మాన్ని దూషించే వాళ్ళను కూడా శుతిమెత్తగా ఖండిస్తూ మరి ఇవాళ మాదిగ సోదరులను ఒకప్పుడు ఒక రకమైన వివక్ష, ఇప్పుడు మరో కొత్త రకమైన వివక్ష కొనసాగుతుంది. ఆ వివక్ష ఏందో మీకు తెలుసు. ధర్మం పైన దాడి ఎక్కువ మన దగ్గరే జరుగుతుందని జరుగుతుంది. కావున మరి మన తోటి యువకులను కూడా ధర్మం గురించి, గొప్పతనం గురించి కూడా వివరించి దారి తప్పుతున్న యువతను దారిలోకి తీసుకొచ్చే ప్రయత్నం కృషి చేస్తారని నేను కోరుకోవడం జరుగుతుంది. వారు కూడా, వారితో నేను నలభై రోజుల సాహసం చేశాను. ఇప్పటికీ ఎప్పటికీ నాకు అనే అనేక విధాలుగా సలహాలు, సూచనలు అందిస్తూ నాకు కూడా ఒక సముచిత స్థానాన్ని కల్పిస్తూ తనతో పాటు నేను, నాతో పాటు అతను నడుస్తూ ముందు కొనసాగుతూనే ఉన్నాము. అదేవిధంగా కొనసాగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మరి బాజాల శేఖర్ గారికి, మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ అయ్యప్ప స్వామి, ఎందుకంటే నువ్వు అత్యంత ప్రీతికరంగా సేవించి దీక్ష తీసుకొని పూజించే ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు, సకల దేవతల ఆశీస్సులు కూడా, ఎందరో మహానుభావుల ఆశీస్సులు మీ పైన ఉండాలని కోరుకుంటూ మీరు కూడా మీ కుటుంబ సభ్యులు కూడా ఆయుర ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి వెలుగొందాలని ప్రార్థిస్తూ మనసా వాచ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై జాంబవ, జై జాంబవంత. ఏది తక్కువ కాదు, ఏది ఎక్కువ కాదు, అంతా సమానమే, అందరం ఒక్కటే అనే నినాదంతో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.